ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో సిఐటియుకు సంబంధించినటువంటి 12వ మహాసభలు అయితే జరుగుతున్నాయి. ఈ సభలకు సంబంధించి జిల్లా నలుమూల నుంచి కార్మిక సంఘ ప్రతినిధులైతే ఈ సభకైతే హాజరయ్యారు. ఈ సభలో అనేక కార్మిక రంగాలకు సంబంధించినటువంటి అంశాలను అయితే చర్చించి భవిష్యత్ కార్యాచరణ అయితే చేపట్టబోతున్నారు. అయితే రాష్ట్రంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, వాటికి ప్రత్యామ్నాయ మార్గంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందనే అంశాలు మనతో పాటు మాట్లాడటానికి సిఐటియు జిల్లా కార్యదర్శి ఎన్సిహెచ్ శ్రీనివాస్ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కార్మికులు జిల్లాలో రాష్ట్రంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, భవిష్యత్తులో వారి సమస్యలను అధిగమించడానికి ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు?
ఆంధ్రప్రదేశ్లో కార్మిక వర్గం తీవ్ర సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు ఇచ్చిన ఎన్నికల హామీలన్నీ కూడా తుంగలో తొక్కింది. ముఖ్యంగా అసంఘటిత కార్మికులైనటువంటి భవన నిర్మాణ కార్మికులు 1,50,000 మంది ఇక్కడ ఉన్నారు. రాష్ట్రంలో 23 లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి సంక్షేమ బోర్డు ఆల్రెడీ 2009లో ఏర్పడింది చట్టం. అది 2019 వరకు అమలైంది. గత వైసీపీ ప్రభుత్వం దాన్ని ఆపేసింది. దాని ఫలితంగా రాష్ట్రంలో దాదాపు 10,000 మంది పైగా భవన నిర్మాణ కార్మికులు యాక్సిడెంట్లో కానీ సహజ మరణం కానీ పొందారు. ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహాయం రానటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికలలో ముందు ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగుదేశం కూటమి ఏం చెప్పింది? మీ అధికారంలోకి వస్తే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు కొనసాగిస్తామని చెప్పింది. పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఓ మీటింగ్ ఏర్పాటు చేసి భవన నిర్మాణ కార్మికులకి మేము సంక్షేమ బోర్డు అమలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు. 15 మాసాలు అయినా కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం గురించి ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకైనటువంటి పరిస్థితి. రెండోది, ఆటో కార్మికులకు సంబంధించి ఆ డ్రైవర్లకు సంబంధించి ఒక సాధికార సంస్థ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ ఆ సాధికార సంస్థ ఊసు కూడా లేదు. 15 మాసాలైనా ఆటో ట్రాన్స్పోర్ట్ కార్మికులకు సంక్షేమ బోర్డు లేదు. కేరళలో ఉన్నటువంటి సిపిఎం గవర్నమెంట్ 16 సంక్షేమ బోర్డులు అమలు చేస్తా ఉంది. ఈరోజు కార్మికులకి ఆదాయం పెద్ద ఎత్తున మన సరుకులు ఎగుమతి దిగుమతి కానీ, కార్మికులు చేసేటువంటి శ్రమ ఫలితం కానీ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బొక్కసానికి అసంఘటిత కార్మికుల నుంచి 60% అనేటువంటి ఆదాయం వెళ్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో ప్రతి 100 రూపాయలు 2 రూపాయలు ఖర్చు పెట్టినట్టయితే బ్రహ్మాండమైన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయొచ్చు. ఈరోజు మేము ఆ డిమాండ్ కోసం రాబోయే కాలంలో పోరాటం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే రవాణా కార్మికులకు కానీ, ముఠా కార్మికులకు కానీ, ఆటో కార్మికులకు కానీ, రిక్షా కార్మికులకు కానీ, హాకర్స్ సంబంధించి కానీ ఈ సంక్షేమ బోర్డు కోసం అనేక ఆందోళన చేశాం. ఇటీవల కాలంలో ఉచిత బస్సు అనేటువంటి పెట్టారు, అది మంచిదే. కానీ అదే సందర్భంలో ఆటో కార్మికుల ఆదాయాలు పడిపోతూ ఉన్నాయి. సంవత్సరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అన్నాం, 15,000 రూపాయలు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని 21,000 రూపాయలు 21 జీవో నెంబర్ ఉంది. ఆ జీవో నెంబర్ ఫలితం ఏంటంటే కేంద్రంలో మోడీ మోటార్ రవాణా చట్టం తీసుకొచ్చారు. ఆ రవాణా చట్టంలో భాగంగా అధిక పెనాల్టీలు వేయాలని ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ జీవో నెంబర్ 27 తీసుకొచ్చి వేల రూపాయలు పెనాల్టీలు వేస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని రద్దు చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పారు, కానీ అది అమలు చేయడం. అలాగే చిన్న వాహనాలు కొనుగోలు చేసే దానికోసం 4 లక్షల రూపాయల చొప్పున రుణాలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వం, కానీ ఆ పని కూడా చేయలేదు. అలాగే అంగన్వాడీ వర్కర్లకి వేతనాలు పెంచుతాం, న్యాయం చేస్తామని చెప్పారు. ఈ రోజుకి కూడా వేతనాలు పెంచాల. 1,05,000 మంది చకోర పక్షుల్లో చూస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆశా వర్కర్ల పరిస్థితి, వాళ్ళకి వేతనాలు పెంపుదల లేదు. అలాగే మనం చూస్తే మధ్యాహ్న భోజన పథకం కార్మికులు, వాళ్ళకి ప్రతి నెల బిల్లులు పడాలి, పట్టణంలో రోజు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. నెలల తరబడి బిల్లులు రానటువంటి పరిస్థితి ఉంది, వేతనం పెరగనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. విద్యుత్ రంగంలో ఈరోజు చూసినట్లయితే వీటీపీఎస్లోనే దాదాపు 2,000 మంది పైన కాంట్రాక్ట్ పత్రం పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 23,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మనం ఎప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. పక్కన ఉన్నటువంటి తెలంగాణలో 48,000 రూపాయల చిల్లర ఆర్టిజాన్ కింద ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడికి వస్తుంది. మన దగ్గర 28,000 వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ డిస్క్రిమినేషన్ ఎందుకు తెలుగు రాష్ట్రాల మధ్య మేము అడుగుతున్నాం. ఈరోజు వాళ్ళందరినీ కూడా ఏది విద్యుత్ సంస్థలు విలీనం చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలంటే డిమాండ్ చేస్తున్నాం. రేపు 15వ తారీఖు నుంచి సమ్మెకి వెళ్తా ఉన్నారు. ఆ సమ్మెకి సంపూర్ణ మద్దతు సిఐటి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు సచివాలయ ఉద్యోగులు తీవ్రమైనటువంటి పరిభారంతో ఉన్నారు. ఆరోగ్య కార్యదర్శులు విపరీతమైనటువంటి పని ఒత్తిడిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనారోగ్యాల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మొన్ననే దుర్గగుడి డ్యూటీలు కూడా చేశారు. ఇప్పుడు రకరకాల పని భారాలు పెంచడం రీచ్ అయ్యిందంటే ఒక ఆవిడకి హార్ట్ 3 స్టెంట్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. యాక్సిడెంట్ల పాలవుతున్న పరిస్థితి ఉంది. మరి ఈరోజు సచివాలయ ఉద్యోగుల మీద పనిభారం పెరుగుతున్నప్పుడు వాళ్ళు పనిభారం తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వందే కాదని మేము అడుగుతున్నాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎన్జిఓస్ ఉన్నారు. ఎన్జిఓస్ సంబంధించి ఎన్జిఓస్ దాదాపుగా ఉపాధ్యాయులు కానీ 14 లక్షల మంది ఉన్నారు. 12వ పిఆర్సీ కమిటీ వేయాలి. ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎన్నికల ముందు, ఉపాధ్యాయులు ఉద్యోగుల పట్ల మా ప్రభుత్వం ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి ఆరాళ్ళు పెట్టారని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? పాత బకాయిలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. పిఆర్సీ వేయాలి కదా. అలాగే ఇంటీరియం రిలీఫ్ అని వాళ్ళ మధ్యంతర భృతి అనేటువంటి వాళ్ళు పిఆర్సీ మళ్ళీ కొత్త వేతనాలు పెరిగే వరకు అది కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అందుకని ఈ నేపథ్యంలో ఈ విషయాలన్నీ కూడా చర్చించబోతాను. ప్రతి కార్మికుడు ఉద్యోగి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఇప్పటికే సిఐటియు గత 3 సంవత్సరాలుగా అనేక పోరాటాలు జిల్లాలో చేశాం. అల్ట్రాటెక్లో ప్రమాదం జరిగి యాజమాన్య నిర్లక్ష్యం ఫలితంగా 16 మంది గాయపడ్డారు. దాంట్లో 5 చనిపోయినటువంటి పరిస్థితి. మెరుగైన వైద్య సహాయం కోసం ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కోటి రూపాయలు నష్టపరిహారం డిమాండ్ చేస్తే 50 లక్షల రూపాయల చొప్పున ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమని మనం అడుగుతున్నాం. ఈరోజు సిమెంట్ ఇండస్ట్రీలో మొన్న కూడా అల్ట్రాటెక్లో ఒక ప్రమాదం జరిగింది. కనీసం ప్రెస్ వాళ్ళు కూడా రానిచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎంఆర్ఓ వెళ్తే సరే సమాధానం చెప్పాలా, ఎస్ఐలు అడిగినా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు పరిశ్రమలో ఈరోజు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడే కోఆన్స్ అనేటువంటి కంపెనీ ఉంది. ఆ కంపెనీలో కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే కంకర్ క్వారీస్ ఉన్నాయి. కంకర్ క్వారీలో కార్మికులకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి, వరుస ప్రమాదాలు.
ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు సేఫ్టీ ఆడిట్ చేయమని అడుగుతున్నాం. ఏ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది మేము అడుగుతున్నాం. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇట్లాంటి కార్మికుల పక్షాన సిఐటియు పోరాడుతూ ఉంది, ఎర్రజెండా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. మనం జూలై 9 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేసాం. సమ్మెలో 25 కోట్ల మంది పాల్గొన్నటువంటి పరిస్థితి. జిల్లాలో పెద్ద ఎత్తున ఈ సమ్మె ఆందోళనలో పాల్గొన్నటువంటి పరిస్థితి. రాబోయే కాలంలో పెద్ద ఉద్యమానికి సన్నద్ధం అవుతాం. దీంట్లో తీర్మానాలు చేస్తున్నాం. బూడిద కాలుష్యం నివారించాలని చెప్పి కోరుతా ఉన్నాం. బూడిద సంబంధించినటువంటిది చెన్నై వాళ్ళకి ఇది టెండర్ ఇచ్చారు. ఇక్కడ స్థానికులుగా దాదాపు 1000 టిప్పర్ల మీద పనిచేసేటువంటి కార్మికులకు సంబంధించి వాళ్ళ ఉపాధి పరిస్థితి ఏంటి, దాన్ని ఆదుకోవడానికి ప్రత్యామ్నాయం చూపమని చెప్పేసి మేము అడుగుతున్నాం. వాళ్ళ పని కల్పించాల్సిన బాధ్యత వీటి ఎన్టీడీపీఎస్ యాజమాన్యానికి లేదా, ప్రభుత్వానికి లేదా అని చెప్పి అడుగుతున్నాం. అది ఇమీడియట్గా చేయాలని చెప్పేసి కూడా కోరుతాను. అలాగే ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య ఉంది. ఈరోజు సిఐటి జీతాలు, భత్యాలు, పని భద్రతే కాదు, కార్మికులు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య మీద, ప్రజల సమస్య మీద కూడా స్పందిస్తుంది అనేటువంటిది నేను స్పష్టంగా చెప్పదలిచా. అందుకని మంచినీటి సమస్య పరిష్కారానికి కావాల్సిన చర్యలు చేయాలి. సిఎస్ఆర్ నిధుల కింద మన కొండపల్లి ప్రాంతానికి మంచినీరు, సరైన మంచినీరు అందించాల్సిన బాధ్యత ఉంది. మంచినీటి దాంట్లో కూడా బూడిద కలుస్తుందని చెప్తా ఉన్నారు. దాన్ని నివారించడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా చేపట్టాలని కోరుతాం. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిఐటి ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి.
సో కనుక కార్మిక రంగాల్లో ఉన్నటువంటి సమస్యలు కనుక పరిష్కరించకపోతే ఉద్యమాలు ఉద్యమిస్తాం, భారీ ఎత్తున ఆ సమస్య పరిష్కరించే వరకు, సంస్కరించే వరకు కూడా పోరాడతామని చెప్పి చెప్తున్నారు.